హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బోనస్ రిలేటెడ్గా అదేవిధంగా డీమెర్జర్ రిలేటెడ్గా 2 స్టాక్స్ గురించి తెలుసుకుందాం. అలాగే రీసెంట్గా మంచి పర్ఫార్మెన్స్ ఇస్తున్న ఒక స్టాక్ గురించి కూడా ఈరోజు తెలుసుకుందాం. ఈ స్టాక్ గత కొంతకాలంగా ఏ విధంగా పర్ఫార్మెన్స్ ఇచ్చింది, అదేవిధంగా డీమెర్జర్లో ఏ విధంగా డీమెర్జ్ చేస్తోంది, బోనస్లు ఏ రేషియోలో ఇష్యూ చేస్తుందో కూడా ఈరోజు క్లియర్గా తెలుసుకుందాం. వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఫస్ట్ స్టాక్ వచ్చేసరికి మనకి రేమాండ్ డీమెర్జర్ని అనౌన్స్ చేయడం జరిగింది. ఈ డీమెర్జర్ టెక్స్టైల్స్ నుంచి ఏ బిజినెస్ కింద ఇది డీమెర్జర్ అవుతుంది, అదేవిధంగా ఇది ఏ విధంగా పర్ఫార్మెన్స్ చేస్తుంది ఇప్పుడు తెలుసుకుందాం. రేమాండ్ లాస్ట్ సెషన్లో కనుక మనం గమనిస్తే 293 రూపీస్ ఇంక్రీజ్ అయింది. 293 రూపీస్ ఇంక్రీజ్ అయ్యి లాస్ట్ సెషన్లో 9.97%, నియర్లీ 10% అయితే ఇన్వెస్టర్స్కి రిటర్న్స్ ఇవ్వటం జరిగింది. సో దీనికి ముఖ్యంగా కారణం ఏంటంటే record high after firm announces demerger of real estate business. ఈ రేమాండ్ టెక్స్టైల్స్ బిజినెస్లో real estate business ఈ రెండు కలిపి ఇంతవరకు ట్రేడ్ జరగడం జరిగింది. ఈ ఫరం రేమాండ్ నుంచి టెక్స్టైల్స్ బిజినెస్లో ఉన్న రెండు కలిపి ఉన్న రిటైల్ ఏదైతే రియాలిటీ బిజినెస్ ఉందో రియాలిటీ బిజినెస్ని డీమెర్జర్ చేస్తుంది. సో ఈ డీమెర్జర్ అనౌన్స్మెంట్ చేసిన దగ్గర నుంచి, రియల్ ఎస్టేట్ బిజినెస్ని అనౌన్స్ చేసిన దగ్గర నుంచి 293 రూపీస్ లాస్ట్ సెషన్లో ఇంక్రీజ్ అయింది. 9.97% రిటర్న్స్ అయితే రావటం జరిగింది. 5th జూలైన అప్డేట్ చేసేటప్పుడు కూడా ఎక్స్చేంజెస్కి రేమాండ్ సపరేట్ ఎంటిటీతో రియల్ ఎస్టేట్ బిజినెస్ని raymonds reality పరంగా లిస్టింగ్ చేస్తుంది. ఇప్పటిదాకా raymonds limited ఉంది కదా, ఇది raymonds limited సపరేట్, అదేవిధంగా రేమాండ్ రియాలిటీ సపరేట్ బిజినెస్గా స్టాక్స్గా లిస్టింగ్ అవటం జరుగుతుంది. ఫర్ ఎవ్రీ షేర్ ఏదైతే రేమాండ్లో ఎవ్రీ షేర్ మనం అందులో హోల్డ్ చేస్తూ ఉంటామో వాళ్ళకి రేమాండ్ రియాలిటీ నుంచి ఒక షేరు ఇవ్వటం జరుగుతుంది. రేమాండ్ లిమిటెడ్లో ఎవరైతే ఇన్వెస్టర్స్ ఇన్వెస్ట్మెంట్ చేసి ఉంటారో వాళ్ళకి ప్రతి ఒక్క షేర్కి డీమెర్జర్ తర్వాత రేమాండ్ రియాలిటీ నుంచి ఒక షేర్ అయితే ఇవ్వటం జరుగుతుంది. దీనివల్ల వచ్చే లాభం ఏంటి? ఈ రేమాండ్ రియాలిటీ రేమాండ్ లిమిటెడ్లో ఇప్పుడు కొనటం కూడా కరెక్టేనా? ఎందుకంటే దీనికి రికార్డు డేట్ కానీ ఏదైనా అనౌన్స్ చేశారా?
ప్రజెంట్ అయితే ఎటువంటి ఇంకా రికార్డ్ డేట్ అయితే మెన్షన్ చేయలేదు. ఇందులో రేమాండ్ లిమిటెడ్లో ఇన్వెస్టర్స్ ఎవరైతే ఒక షేర్ కలిగి ఉంటారో వాళ్ళకి రేమాండ్ రియాలిటీ కింద ఇంకొక షేర్ ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ఆల్రెడీ లాంగ్ టర్మ్ నుంచి హోల్డ్ చేసుకున్న వాళ్ళకి ఇది చాలా బెనిఫిట్. అదేవిధంగా ఇప్పటికిప్పుడు కొనటం కూడా ఏదో డీమెర్జర్ చేశారు కదా అని కొనాల్సిన అవసరం లేదు. ఎందుకంటే డీమెర్జర్ తర్వాత రేమాండ్ లిమిటెడ్ ప్రైస్ అనేది ఆటోమేటిక్గా అడ్జస్ట్ అవుతుంది. సో ఆఫ్టర్ డీమెర్జర్ తర్వాత కూడా తీసుకోవచ్చు, ఎందుకంటే ప్రైజింగ్ వోల్టాలిటీలో అప్పుడు తగ్గవచ్చు కూడా. ఎందుకంటే ఇప్పుడు హైలో కొని ఆ తర్వాత డీమెర్జర్ అయ్యాక బాగా కిందకి పడిపోయినా కూడా లాస్ జరిగే ప్రమాదం కూడా ఉంటుంది. సో ఇప్పుడైతే ఖచ్చితంగా ఈ ప్రైజ్లో కొనాల్సిన అవసరం లేదు. ఆఫ్టర్ డీమెర్జ్లో మంచి ప్రైజ్ వోల్టాలిటీలో తక్కువకి వచ్చినప్పుడు కూడా బై చేసుకోవచ్చు. ఆల్రెడీ లాంగ్ టర్మ్ నుంచి హోల్డ్లో ఉన్న వాళ్ళకి ఇది మంచి ప్రాఫిట్. డీమెర్జర్ రిలేటెడ్గా కూడా ఒక షేర్ అదనంగా వస్తుంది కాబట్టి వాళ్ళకి ఉచితంగా డీమెర్జర్ షేర్ అయితే రావడం జరుగుతుంది. ఇందులో మెయిన్గా గమనించాల్సిన విషయం ఏంటంటే డీమెర్జర్ అయిన తర్వాత ఇప్పుడు ట్రేడ్ అవుతున్న ఈ 3233 రూపీస్ ఏదైతే ఉందో అది అడ్జస్ట్ అయిపోతుంది. బేస్డ్ ఆన్ డీమెర్జర్ ప్రైజింగ్ రిలేటెడ్గా ఎంతైతే వాళ్ళు చెప్తారో ఆ రేషియోలో ప్రైజ్ అయితే అడ్జస్ట్ అవ్వడం జరుగుతుంది. సో ఈ లాస్ట్ సెషన్లో 293 రూపీస్ ఇంక్రీజ్ అయ్యి 9.97% అయితే రిటర్న్ రావడం జరిగింది. లాస్ట్ 5 డేస్లో గమనిస్తే 136 రూపీస్ ఇంక్రీజ్ అయ్యి 4.40 రిటర్న్స్ అయితే ఇవ్వటం జరిగింది. లాస్ట్ 1 మంత్లో 937 రూపీస్, 937 రూపీస్ అంటే 2295 రూపీస్ ఉన్న షేరు 937 రూపీస్ ఇంక్రీజ్ అయ్యి జస్ట్ 1 మంత్లో 40.84% అయితే రిటర్న్ ఇవ్వడం జరిగింది. లాస్ట్ 6 మంత్స్లో కనుక గమనిస్తే 86.49%, 1499 rupees, nearly 50% of the share ప్రైస్లో 50% వరకు పెరిగిందనమాట. 1733 దగ్గర 8th జనవరి దగ్గర ఉన్నప్పుడు బై చేసిన ఇన్వెస్టర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి 86.49% అయితే రిటర్న్స్ అయితే రావడం జరిగింది. లాస్ట్ ఇయర్ టు డేలో 85.91. అదేవిధంగా లాస్ట్ 1 ఇయర్ బ్యాక్ ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళకి 86% రిటర్న్ రావడం జరిగింది. 5 ఇయర్స్ నుంచి ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళకి 344%. చూడండి, గమనిస్తే ఇక్కడ 1 ఇయర్కి 5 ఇయర్స్కి వేరియేషన్ వచ్చి 300%, 250% నియర్లీ ఉంది. 2505 రూపీస్ ఇంక్రీజ్ అయ్యి 3233 రూపీస్ దగ్గర ప్రజెంట్ ట్రేడ్ అవుతుంది. మ్యాక్సిమం వచ్చేసరికి కూడా 3357 రూపీస్ అప్ టు 1999 నుంచి ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళకి, ఎవరైతే ఇన్వెస్టర్స్ 93 రూపీస్ దగ్గర ఇన్వెస్ట్మెంట్ చేస్తుంటారో వాళ్ళకి 3357 రూపీస్ అయితే పర్సంటేజ్ అయితే రిటర్న్స్ రావడం జరిగింది. 3139 రూపీస్ ఇంక్రీజ్ అయింది మ్యాక్సిమంలో. 5 ఇయర్స్లో వచ్చేసరికి ఏమో 344%, అలాగే 1 ఇయర్లో 86% అయితే రిటర్న్స్ రావడం జరిగింది ఇన్వెస్టర్స్కి.
సో ఇప్పుడైతే డీమెర్జర్ అనౌన్స్ చేశారు కదా, ఏదో పెరిగిపోతుంది స్టాక్ అని కొనాల్సిన అవసరం లేదు. ఆఫ్టర్ డీమెర్జర్ ప్రైస్ అనేది అడ్జస్ట్ అవుతుంది. సో కొత్తగా తీసుకునే వాళ్ళైతే ఆఫ్టర్ డీమెర్జర్ తర్వాత బై చేసుకోవచ్చు. 1:1 రేషియోలో ఆల్రెడీ రేమాండ్ లిమిటెడ్లో ఎవరైతే ఇన్వెస్టర్ స్టాక్స్ హోల్డ్ చేసుకుంటున్నారో వాళ్ళకి రేమాండ్స్ రియాలిటీలో ఒక స్టాక్ అయితే ఉచితంగా రావటం జరుగుతుంది. నెక్స్ట్ స్టాక్ వచ్చేసరికి cdsl. cdsl వచ్చేసరికి Central Depository Services India Limited. ఇది మెయిన్లీ ఏంటంటే మనం డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకున్న దగ్గర నుంచి కేవైసీ ఇవన్నీ కంప్లీట్ అయ్యాక మనకు ఒక డిపాజిటరీని ఈ స్టాక్ ఎక్స్చేంజ్ బోర్డు నుంచి మనకు ఒక డిపాజిటరీని అబ్జర్వ్ చేయమని అంటే మనకి సంబంధించిన ట్రాన్సాక్షన్స్ కానీ స్టేట్మెంట్స్ కానీ ఫైనల్గా ఒక డిపాజిటరీకి పంపిస్తారు. అందులో NSDL ఒకటి, రెండోది cdsl ఒకటి, సెంట్రల్ డిపాజిటరీ సర్వీసెస్ లిమిటెడ్ ఒకటి. అంటే కొన్ని డిమాట్ అకౌంట్స్ అన్ని దీని కింద ఉంటాయి, కొన్ని డిమాట్ అకౌంట్స్ అన్ని దాని కింద మెయింటైన్ చేయడం జరుగుతుంది. వీటి నుంచి మనకి అప్రూవల్ అంటే ఏదైనా బై చేసినా, సెల్ చేసినా, హోల్డ్ చేసినా ప్రతి ఒక్కటి ఇందులో అయితే మనకి హోల్డ్ అయి ఉంటాయి. ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ ఉంటాయి. ఎవ్రీ మంత్ స్టేట్మెంట్స్ కానీ, క్వార్టర్లీ స్టేట్మెంట్స్ కానీ, వీక్లీ స్టేట్మెంట్స్ కానీ, మంత్లీ స్టేట్మెంట్స్ కానీ వీటి నుంచి మనం పొందొచ్చు అనమాట. CDSLలో మన అకౌంట్ లాగిన్ అయ్యి ప్రతి ఒక్కటి కూడా మనం అందులో క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. ఈ అకౌంట్స్ని సెంట్రల్ డిపాజిటరీ సర్వీసెస్ కింద ఇది మెయింటైన్ చేయడం జరుగుతూ ఉంటుంది. సో ఈరోజు ఏంటంటే ఈ స్టాక్ బోనస్ అయితే అనౌన్స్ చేయడం జరిగింది. ఆ బోనస్ కూడా 1:1 రేషియోలో అనౌన్స్ చేసింది. అంటే సెంట్రల్ డిపాజిటరీ సర్వీసెస్లో ఎవరికైతే ఒక బోనస్ షేర్ ఉంటుందో వాళ్ళకి ఇంకొకటి ఉచితంగా ఇవ్వటం జరుగుతుంది. ఎవరైతే ఇన్వెస్టర్స్ ఆల్రెడీ ఇందులో సెంట్రల్ డిపాజిటరీ cdsl లిమిటెడ్లో కనుక ఎవరైతే హోల్డ్ చేసుకుంటున్నారో ఆల్రెడీ వాళ్ళకి ఇంకా అయితే రికార్డ్ డేట్ అనౌన్స్ చేయలేదు. ఆ టయానికి హోల్డ్లో ఉన్న ఇన్వెస్టర్స్కి ఒక షేర్కి ఒక షేర్ ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. సపోజ్ 100 షేర్లు ఒక ఇన్వెస్టర్స్కి ఉంటే 100 షేర్లు వస్తాయి. అలాగే 200 ఉంటే 200 ఉచితంగా ఉంటుంది. అప్పుడు ఇక్కడ ఉన్న 2300 అనే ప్రైజ్ యాక్షన్ అనేది అడ్జస్ట్ అవుతుంది. ఇక్కడ మెయిన్గా గమనించాల్సింది ఏంటంటే మనకి ఏ విధంగా అయినా సరే షేర్ అనేది ఫ్రీ అనేది వచ్చినప్పుడు ఆటోమేటిక్గా ప్రైజ్ అనేది అడ్జస్ట్ అవుతుంది. ఫస్ట్ గుర్తుంచుకోవాల్సిన పాయింట్ ఏంటంటే ప్రైజ్ అడ్జస్ట్ అవటానికి కారణం ఫ్రీ ఆఫ్ the share. ఏదైనా కంపెనీ నుంచి మనకి బోనస్ ఇష్యూ చేసిన, స్ప్లిట్టింగ్ అయినా, అదేవిధంగా డిమెర్జర్ అయినా కూడా ఖచ్చితంగా ఆ కంపెనీ యొక్క స్టాక్ అనేది ప్రైజ్ అడ్జస్ట్ అవుతుంది. సో ఆల్రెడీ ఇందులో ఇన్వెస్ట్మెంట్ చేసిన ఇన్వెస్టర్స్ ఎవరు ఉంటారో లాంగ్ టర్మ్ నుంచి అబౌవ్ 3 years 5 years నుంచి ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా బెనిఫిషియర్సే. వాళ్ళకి 1:1 రేషియోలో బోనస్ అయితే రావడం జరుగుతుంది. అంటే ఒక షేర్ ఉన్న వాళ్ళకి ఒక షేరు ఉచితంగా ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా వాళ్ళకి లాంగ్ రన్లో కూడా మంచి బెనిఫిట్ ఉంటుంది. ఎందుకంటే ఖచ్చితంగా ఈ cdsl నుంచి ప్రతి ఒక్క ట్రాన్సాక్షన్ జరగాల్సిందే.
డీమ్యాట్ ఉన్న ప్రతి ఒక్కళ్ళ ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా ఈ సర్వీసెస్ రిలేటెడ్గా వీళ్ళు మెయింటైన్ చేస్తూ ఉంటారు. ఆల్రెడీ నిన్న న్యూస్లో కూడా 62 crores వరకు కూడా ఇంక్రీజ్ అయినట్టుగా సెబీ నుంచి అప్డేట్స్ కూడా వచ్చినాయి. ఇన్వెస్టర్స్ యొక్క డీమ్యాట్ అకౌంట్ ఖాతాలు కానీ, అదేవిధంగా మార్కెట్లో ఇన్వెస్ట్ చేసే ఇన్వెస్టర్స్ రిలేటెడ్గా కూడా ఇంక్రీజ్ కనబడుతుందని చెప్పారు న్యూస్ రిలేటెడ్గా కూడా. సో బోనస్ ఇక్కడ ఇష్యూ వచ్చేసరికి 1:1 రేషియోలో ఇవ్వటం జరుగుతుంది. ఒక షేర్ ఉన్న వాళ్ళకి ఒక షేర్ అయితే ఉచితంగా ఇవ్వటం జరుగుతుంది. ఎప్పుడైతే రికార్డ్ డేట్ ఉంటుందో ఆ రికార్డ్ డేట్ బిఫోర్ అంటే, రికార్డ్ డేట్ అంటే ఏంటంటే ఏ డేట్ అయితే అనౌన్స్ చేస్తారో ఆ డేట్కు బిఫోర్ డేట్ లోపు మనం బై చేసిన ప్రతి ఒక్క షేరు మన డీమ్యాట్ అకౌంట్ ఖాతాకి క్రెడిట్ అయి ఉండాలి. ఎప్పుడైతే మన డీమ్యాట్ అకౌంట్ ఖాతాకి చేరు ఉంటాయో వాళ్ళు ఈ బోనస్కి ఎలిజిబిలిటీ అవుతారు. ముందు బోనస్కి ఎలిజిబిలిటీ అవుతారు. బోనస్కి ఎలిజిబిలిటీ అవ్వాలంటే మనం బై చేస్తే అవటం కాదు, ఆ బై చేసిన తర్వాత ఆ స్టాక్స్ అనేవి మన డీమ్యాట్ అకౌంట్కి వచ్చి ఉండాలి. మనకు పోర్ట్ఫోలియో నెంబర్ ఇస్తారు, డీమ్యాట్ ఖాతా అకౌంట్ నెంబర్, ఆ అకౌంట్ నెంబర్కి క్రెడిట్ అయి ఉండాలి. వాళ్ళు ఆ రికార్డ్ డేట్ నాటికి ఎలిజిబిలిటీ ఉంటారు. ఎన్ని షేర్లు అయితే ఉంటాయో అన్ని షేర్లకు గాను ఒక షేరు ఎక్స్ట్రాగా ఉచితంగా ఇవ్వబడుతుంది అనమాట. సో ఎస్టర్డే సెషన్లో -1 రూపీస్ డిక్లైన్ అయ్యి 0.04% నెగిటివ్ రిటర్న్స్ ఇచ్చింది. లాస్ట్ 5 డేస్లో కూడా 125 రూపీస్ అయితే నెగిటివ్ రిటర్న్స్ ఇచ్చింది, 5% అయితే డిక్లైన్ అయింది. లాస్ట్ 1 మంత్లో 284 రూపీస్ ఇంక్రీజ్ అయ్యి 14% రిటర్న్స్ ఇచ్చింది. లాస్ట్ 6 మంత్స్లో గమనిస్తే 445 రూపీస్ ఇంక్రీజ్ అయింది, 23.76% రిటర్న్స్ ఇవ్వడం జరిగింది. ఇయర్ టు డేలో 500 రూపీస్ ఇంక్రీజ్ అయ్యి 27.53% రిటర్న్స్ అయితే గెయిన్ చేయడం జరిగింది. లాస్ట్ 1 ఇయర్లో 94% రిటర్న్స్ గెయిన్ చేయడం జరిగింది, 1128 రూపీస్ ఇంక్రీజ్ అయింది. అదేవిధంగా లాస్ట్ 5 ఇయర్స్లో గమనిస్తే 983% ఇంక్రీజ్ అయింది, 2105 రూపీస్ ఇంక్రీజ్ అయ్యి 983% రిటర్న్స్ ఇవ్వడం జరిగింది. లాస్ట్ 1 ఇయర్లో వచ్చి 94%, 5 ఇయర్స్లో 983% అంటే 10x 10 times అయితే ఇంక్రీజ్ అయింది. 94 5 ఇయర్స్లో 983 10x% అయితే రిటర్న్స్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ మ్యాక్సిమంలో గమనించుకున్నా కూడా 786 అప్ టు 2017 నుంచి అప్ టు 2017 నుంచి 786% అయితే రిటర్న్స్ ఇవ్వడం జరిగింది. స్టాక్ యొక్క మార్కెట్ క్యాపిటల్ వచ్చేసరికి 24,000 crores, 52 weeks high వచ్చేసరికి 2538 రూపీస్, అలాగే 52 వీక్స్లో వచ్చేసరికి 1107 రూపీస్. ప్రజెంట్ కొత్తగా ఇన్వెస్ట్మెంట్ చేసుకునే వాళ్ళు బోనస్ రికార్డ్ డేట్ అయితే ఇంకా అనౌన్స్ చేయలేదు. ఇంకా మార్కెట్ డౌన్లో ఉంటుంది, మార్కెట్ ఏదైనా పడి ఈ రికార్డ్ డేట్ లోపు ఇంకా తగ్గుతుంది, ఏదైనా 1700 1600 బిలోకి వెళ్ళొచ్చు స్టాక్, ఈలోపు బై చేసుకోవచ్చు అనుకునే వాళ్ళు వెయిట్ చేయొచ్చు. ఆల్రెడీ హోల్డ్ చేసుకునే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా హోల్డ్ చేసుకోవచ్చు. ఇది స్టాక్ అనేది మంచి స్టాక్, 1:1 రేషియోలో లాంగ్ టర్మ్ మాత్రమే హోల్డ్ చేసుకోవచ్చు. బాగా ఒక షేర్కి మాత్రం ఒక షేర్ ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది.
అదేవిధంగా ఈ స్టాక్ మే నెలలో డివిడెండ్ అనౌన్స్ చేయడం జరిగింది. స్పెషల్ డివిడెండ్ కింద 3 రూపీస్, అలాగే ఫైనల్ డివిడెండ్ కింద 19 రూపీస్. దీనికి రికార్డ్ డేట్ వచ్చేసరికి జూలై 16, ఈ నెల 16, ఈ నెల 16 లోపు, 16th లోపు ఎవరికైతే వారి అకౌంట్లో ఈ స్టాక్స్ అయితే ఉంటాయో వాళ్ళకి రికార్డ్ డేట్ నాటికి 16వ తారీఖు జూలై లోపు వారికి ఈ 19 rupees final dividend, 3 rupees special dividend అనేది అప్లికబుల్ అవుతుంది. ఆ రేషియోలో ఎన్ని షేర్లు ఉంటే ఒక్కొక్క షేర్కి 22 రూపీస్ చొప్పున వారి అకౌంట్స్లో క్రెడిట్ అవటం జరుగుతుంది. నెక్స్ట్ స్టాక్ వచ్చేసరికి Castrol India limited. ఈ Castrol India limited గత కొంతకాలంగా మంచి పాజిటివ్ రిటర్న్స్ అయితే ఇవ్వటం జరుగుతుంది. ఇది మేజర్గా అందరికీ తెలిసిన స్టాకే. ఇది ఇంజిన్ ఆయిల్ రిలేటెడ్గా కంపెనీ. అదర్వైజ్ అనేక రకాల మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్ కింద కూడా ఇది వర్క్ చేస్తుంది. ఇంజిన్ ఆయిల్ రిలేటెడ్గా same as cars and service, electric vehicles, motor cycles, commercial vehicles, industrial person, marines, energy, data center and IT cooling రిలేటెడ్గా ప్రతి ప్రతి దాంట్లోనూ ఈ Castrol అనేది ఉపయోగిస్తూ ఉంటారు. మనం ఇక్కడ అవర్ బ్రాండ్స్లోకి వెళ్ళి చూస్తే Castrol యాక్టివ్, Castrol సిఆర్బి ఇలా రకరకాల వాటికి సంబంధించి ఏ ఏ వెహికల్కి అయితే, ఏ కమర్షియల్కి అయితే, లేకపోతే మెరైన్స్కి అయితే దేని రకానికి ఉపయోగిస్తారో దాని కోడ్ లెక్కలో ఇలా ఉపయోగిస్తూ ఉంటారు ఒక పేరుతో బ్రాండ్స్ పెట్టుకొని. సో లాస్ట్ సెషన్లో 1 రూపీ 75 పైసా ఇంక్రీజ్ అయ్యి 0.70% రిటర్న్స్ అయితే ఇవ్వడం జరిగింది. లాస్ట్ 5 డేస్లో 47 రూపీస్ ఇంక్రీజ్ అయ్యి 22.85% రిటర్న్స్ ఇవ్వడం జరిగింది. లాస్ట్ 5 డేస్లోనే 22.85% ఇంక్రీజ్ అయింది. లాస్ట్ వన్ మంత్లో 34.54% ఇంక్రీజ్ అయ్యి 64 రూపీస్ ఇంక్రీజ్ అయింది. అదేవిధంగా లాస్ట్ 6 మంత్స్లో గమనిస్తే 72 రూపీస్ ఇంక్రీజ్ అయ్యి 40% రిటర్న్స్ అయితే ఇవ్వటం జరిగింది. ఇయర్ టు డేలో గమనిస్తే 31.98% రిటర్న్స్ ఇవ్వడం జరిగింది, 61 రూపీస్ ఇంక్రీజ్ అయింది. లాస్ట్ వన్ ఇయర్లో 128 రూపీస్ ఇంక్రీజ్ అయ్యి 102% రిటర్న్స్ గెయిన్ చేయడం జరిగింది. అలాగే లాస్ట్ 5 ఇయర్స్లో కనుక గమనిస్తే 96% గెయిన్ చేయడం జరిగింది, 124 రూపీస్ ఇంక్రీజ్ అయింది. మ్యాక్సిమంలో కూడా 207 నుంచి 32 రూపీస్ దగ్గర ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళకి 671% అయితే ఇంక్రీజ్ అయ్యి 220 రూపీస్ అయితే ఇంక్రీజ్ అవటం జరిగింది. ఈ స్టాక్ యొక్క మార్కెట్ క్యాపిటల్ వచ్చేసరికి 24,000 crores, 52 weeks high వచ్చేసరికి 260 రూపీస్, అలాగే 52 వీక్స్లో వచ్చేసరికి 123 రూపీస్. సో ఫ్రెండ్స్, ఈ వివరాలు మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.